కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందిస్తున్న పేదల బియ్యాన్ని కొందరు పలుకుబడి ఉన్న నాయకుల అండదండలతో పక్కదారి పట్టిస్తూనే ఉన్నారు. డీలర్ల వ్యవస్థ పునఃప్రారంభించిన తర్వాత డీలర్లు సంపాదనే ధ్యేయంగా బియ్యాన్ని దోచేస్తున్నారు. కొవ్వాడ గ్రామంలో గతంలో రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షునిగా చేసిన నాయకుడి అండదండలతో రేషన్ డీలర్ చేస్తున్న అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. కాకినాడ రూరల్ మండలం కొవ్వాడ గ్రామంలో ration depot number 0423036 గల డీలర్ కాళ్ల అపరంజిని కార్డుదారులకు ఇవ్వవలసిన రేషన్ బియ్యాన్ని పక్కదోవ పట్టిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ప్రతి రేషన్ లబ్ధిదారులకు రేషన్ తీసుకునే సమయంలో ఒక కిలో తక్కువ వచ్చేదని, ఇదేంటని ప్రశ్నించిన వారిపై డీలర్ అపరంజిని, ఆమె భర్త వైసీపీ నాయకుడు కాళ్ల లక్ష్మణ్ గొడవ పడేవారని, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండని సమాధానం చెప్పేవారని గ్రామానికి చెందిన స్థానికులు సివిల్ సప్లై అధికారి వీరాస్వామి దృష్టికి తీసుకొచ్చారు.
కాదండి, మీరు మాకు సార్ ఎంఎస్ఓ గారు ఇప్పుడు ఏం గుర్తించారు? ఇప్పుడు ఎంఎస్ఓ గారు ఏం గుర్తించారు చెప్పకుండా మీరు మీ ఇష్టం వచ్చి
ఉంది సార్. గ్రామ సభలో కూడా వార్డు మెంబర్లు అందరూ కంప్లైంట్ ఇచ్చారు సార్ విఆర్ఓ సమక్షంలో.
అంటే సాటిస్ఫై అవ్వట్లేదు మీ డీలర్తో.
Not satisfied.
No పెడుతున్నాను ఇదిగో.
No sir.
ఇంకొకరు అలాగే కేజీలు అంటే 6 బస్తాలు అంశాలు.
వస్తున్నాను, తీసుకోండి. చెక్ చేయని వాళ్ళు ఎవరున్నారు సార్ ఇక్కడ?
విఆర్ఓ, ఇద్దరు విఆర్ఓలు, ఎంఎస్ఓ
అంటే గ్రామంలో ఎవరన్నా ఉన్నారు ఈ కార్డు వాళ్ళు?
ఎవరో ఇద్దరు వచ్చారు.
కార్డు వాళ్ళు ఎవరన్నా ఉంటే అంటే మేము కార్డు వాళ్ళు కదా, నేను చూస్తానంటున్నాను సార్.
రేషన్ కార్డు ఒకటే సార్. తనిఖీ అధికారులు కేసు పెట్టామని చెప్తున్నాం, మీ స్టేట్మెంట్ మధ్యవర్తుల రిపోర్ట్ రాస్తున్నాం.
కానీ కాదంటున్నాను సార్.
ఇంకా ఇంకేం కావాలి మీకు?
అదే సార్, అంటే చూసినప్పుడు అంటే స్టోర్ వాటర్ అంటే అక్కడ వాటర్ లేదు కదా అని నేను అంటున్నాను.
మీరు చెప్తున్నాను, అబ్జెక్షన్ అయితే ఆయన చెప్పాలి, డీలరు ఆయనే మాట్లాడుకోకున్నారు, ఎందుకంటే తేడా ఉంది కాబట్టి.
ఓకే.
అమ్మ పిలుస్తున్నారు. లేదు మీరు వారు
ఫస్ట్
వారు షాప్ వచ్చే సమయంలో.
ఈ నెల కాటా పోయింది అక్కడ. కాటా పోతే మాకు బండి మీద వేశారు.